జర్మన్ గ్రాసరీ స్టోర్లో మనం తినేటి ఏం దొరుకుతాయో మీకు ఇవాళ చూపిస్తాను. ఇవాళ టైం వచ్చేసి 5:30 అయినా కానీ ఎంత చీకటిగా ఉంది చూడండి, రాత్రిపూట పోతున్నట్టుంది. స్టార్టింగ్లోనే అన్ని వెజిటేబుల్ సెక్షన్ ఉన్నది. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, కానీ దాంట్లో మనం సగం యూజ్ చేయము. ఈ కోల్రాబీ విశాఖపట్నం వాళ్ళకి బాగా తెలుసు అనుకుంటా కదా, ఇక్కడ బాగా పండిస్తారు. ఇండియాలో ఉన్నప్పుడు నేను గుమ్మడికాయ ఎప్పుడు తినలేను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా తిన్నాను. ఈ చిన్న క్యాబేజీలు భలే ఉన్నాయి కదా. అరటికాయ ఇంకా కొబ్బరికాయ దొరుకుతాయి కానీ చాలా కాస్ట్లీ అనిపిస్తాయి, కానీ ఇక మనకు తప్పదు తీసుకోవడము. ఇక్కడ మనమే సెల్ఫ్గా వేసుకోవాలి. ఇక్కడ ఫ్రూట్స్ అంటే ఓప్స్ట్ అంటారు, ఇంకా వెజిటేబుల్స్ అంటే గెమ్యూజే అంటారు. మనం ఏవైతే తీసుకుంటామో దాని మీద ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి కాస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ పచ్చి పసుపు కొమ్మలు చూసి నేను షాక్ అయ్యాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇక తెచ్చుకోని అవసరం లేదు. ఇక్కడ ఏదో ప్రోడక్ట్ని భలే అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఆ రెడ్ స్కూటీ అయితే భలే ఉంది, నాకు బాగా నచ్చింది. పికిల్స్ అంటే మనకి ఆవకాయ, ఊరగాయ అనుకుంటూ ఎన్ని వెరైటీస్ ఆఫ్ పికిల్స్ ఎంత టేస్ట్లీ ఉంటాయి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. అన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ని సాల్ట్ ఇంకా వెనిగర్లో ప్రిజర్వ్ చేసి ఇలా పికిల్స్లా అమ్ముతారు. కుకుంబర్, టమాటో, ఆనియన్ ఇంకా బీట్రూట్ ఇలా different different varieties of pickles అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడైతే ఏకంగా హనీతోటే ఉంది. జర్మన్స్ ఎక్కువ ఏది తింటారో తెలుసా? ఆలుగడ్డ. ఆలుగడ్డ ప్రోడక్ట్స్ అయితే ఎన్ని ఉంటాయో అసలు, వీళ్ళకి బోర్ రాదా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే మనకు కొన్ని వెరైటీస్ ఆఫ్ మిల్లెట్స్ ఇంకా పల్సెస్ అయితే దొరుకుతాయి. ఆ మిగతాయి మనం ఇండియన్ స్టోర్ నుంచి అది తెచ్చుకోవడమే. రైస్ ఇక్కడ దొరుకుతుంది కానీ అంత టేస్ట్ ఉండదు. మన ఇండియన్ స్టోర్వే చాలా బాగుంటాయి. ఇక్కడ టీ అంటే ఇవే ఉంటాయి, అన్ని హర్బ్స్వి. ఎవరన్నా పొరపాటున టీ ఇస్తా అంటే ఇండియన్ టీ లవర్స్ మాత్రం అస్సలు తాగలేరు, వద్దనేసేయండి. సో ఇలా అయితే కొన్ని ఐటమ్స్ నేను మీకు చూపించాను కదా, ఇంకా నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి, నేను మీతోటి పక్కా షేర్ చేసుకుంటాను. Please like, share and subscribe to my channel.